అందరికీ నమస్కారం. నేను doctor Evangelin Blessy, neuro physician. రీసెంట్గా మహారాష్ట్ర పూణేలో GB syndrome అనే ఒక నరాల వ్యాధి ఒక అవుట్బ్రేక్ లాగా రావడం జరిగింది. సో ఇది వచ్చిన తర్వాత మరొక కొత్త వైరస్, ప్రాణాంతకమైన వైరస్ వ్యాప్తి చెందుతుందా అని మన న్యూస్లో చాలా కంగారు పెట్టే విషయాల్ని మనం చూస్తున్నాం. దీన్ని గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అంటారండి. గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అంటే ఇది ఒక న ఒక రకమైన నరాల వ్యాధి. సో ఈరోజు మనం దాని గురించి తెలుసుకుందాం. అసలు GB syndrome అంటే ఏంటి? GB syndrome అంటే నరాల పైన పొర కానీ ఆర్ నరాలు కానీ, నరాలు యాజ్ సచ్ వాటిలో యాక్సాన్స్ అని ఉంటే అవి డ్యామేజ్ అవ్వడం వల్ల కాళ్ళు చేతులు పడిపోవడాన్ని GB syndrome అంటాము. దీనికి కారణాలు ఏంటి అంటే కొన్ని రకమైన bacteria లైక్ క్యాంపైలోబాక్టర్ జెజునై కానీ, కొన్ని రకాల వైరస్లు, కొన్నిసార్లు pregnancy and post partum stages, కొంత కొన్నిసార్లు సర్జరీ అయిన వాళ్ళల్లో అండ్ వ్యాక్సినేషన్ అయిన వాళ్ళల్లో కూడా దీన్ని మనం ఫ్రీక్వెంట్గా చూడడం జరుగుతుంది. ఇది ఎందుకు వస్తుంది అని అంటే ఈ bacteria వైరస్లో ఉండే కొన్ని రకాల ప్రోటీన్లు మన బాడీలో ఉన్న ప్రోటీన్లతో సిమిలర్గా ఉంటాయండి. సో మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఈ bacteria అండ్ వైరస్ని ఎఫెక్ట్ చేయబోయి మన నరాల మీద దాడి చేయడం జరుగుతుంది కొన్నిసార్లు. అప్పుడు ఈ GB syndrome అనే వ్యాధి వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడం, మొద్దుబారిపోవడంతో పాటు స్లో స్లోగా వీక్నెస్ రావడం అనేది జరుగుతుంది. అంటే కాళ్ళలో పట్టుత్వం లేకపోవడం, చేతులలో బలం తగ్గిపోవడం లాంటివి జరుగుతాయి. వీటితో పాటు గొంతు మింగుడు పడకపోవడం, కళ్ళు సరిగ్గా మూసుకోకపోవడం, ఫేషియల్ మజిల్స్ అన్నీ కూడా వీక్ అయిపోవడం లాంటివి మనము చూస్తూ ఉంటాము. ఈ వ్యాధిని ఎలా డయాగ్నోస్ చేయాలి అని అంటే మోస్ట్లీ క్లినికల్ డయాగ్నోసిస్ అండి. అంటే సిమ్టమ్స్ని బట్టి అండ్ ఎగ్జామినేషన్లో ఉన్న ఫైండింగ్స్ని బట్టి డయాగ్నోస్ చేస్తాము. దీన్ని కన్ఫర్మ్ చేయడానికి ప్రత్యేకమైన టెస్టులు అయితే ఏం అవసరం లేదు. బట్ సపోర్టివ్గా మనం నర్వ్ కండక్షన్ స్టడీస్ అంటే నరాల టెస్ట్, తర్వాత సిఎస్ఎఫ్ అనాలిసిస్ అంటే వెన్నులో నీరు తీయడం తీసి పరీక్ష చేయడం ద్వారా వ్యాధిని మనం నిర్ధారించవచ్చు. దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? ట్రీట్మెంట్ అందరి పేషెంట్స్కి అవసరం లేదండి. గిలియన్ బ్యారీ సిండ్రోమ్ కొంతమందికి ఎఫెక్ట్ అయినా కానీ వాళ్ళు ఈజీగానే నడవడం జరుగుతుంది. కొంత పట్టుత్వం తగ్గుతుంది కానీ నడుస్తూ ఉంటారు. కొంచెం తిమ్మిర్లు ఉంటాయి. వీళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ అవసరం లేకుండానే దానంతట అదే తగ్గిపోతుంది. కొంతమందికి మాత్రమే నడవలేని పరిస్థితి, ఆర్ ఎల్స్ కొంతమంది నడిచినా కానీ ఒక పది మీటర్ల కంటే ఎక్కువ నడవలేని పరిస్థితుల్లో ఉంటారు. వీరికి మాత్రమే ట్రీట్మెంట్ అవసరం అవుతుంది. ఈ ట్రీట్మెంట్ రెండు రకాలుగా ఉంటుందండి. ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ కానీ ప్లాస్మా ఫెరిసిస్ కానీ తీసుకోవచ్చు. ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి, కానీ ఇప్పుడు గవర్నమెంట్ అన్ని చోట్ల అవైలబుల్ చేయడం జరిగింది. సో మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ప్లాస్మా ఫెరిసిస్ అంటే ఏంటంటే రక్త మార్పిడి చేయడం ద్వారా కూడా మనం ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో ఈ వ్యాధి వచ్చిన తర్వాత దాని రికవరీ రేట్స్ ఎలా ఉంటుందో కూడా మనం చూద్దామండి. ఎనభై శాతం మంది దాదాపుగా రికవర్ మూడు నుంచి ఆరు నెలల్లో రికవర్ అయిపోవడం జరుగుతుంది. ఇరవై శాతం మంది మాత్రమే కొన్ని కొన్నిసార్లు నడవలేకపోవడం, కొన్నిసార్లు బెడ్ రిడన్ స్టేజ్లో ఉండిపోవడం జరుగుతుంది. ఒకటి నుంచి ఐదు శాతం మంది చనిపోవడం కూడా జరగవచ్చు. ఈ చనిపోవడం అనేది ఎవరిలో జరుగుతుందంటే హైపర్ అక్యూట్ జీబీఎస్ అంటామండి. హైపర్ అక్యూట్ జీబీఎస్ అంటే ఇరవై నాలుగు గంటల్లోపు వ్యాధి సిమ్టమ్స్ వచ్చిన ఇరవై నాలుగు గంటలలోపు పూర్తిగా కాళ్ళు చేతులు పడిపోయి బెడ్ రిడన్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. దాన్ని హైపర్ అక్యూట్ జీబీఎస్ అంటాము. లేదా కొన్ని కొన్నిసార్లు వయసు అరవై సంవత్సరాలు పైబడిన వారికి కూడా కొంచెం సీరియస్ స్టేజెస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందరూ వెళ్ళరు, కొంతమంది వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అండ్ రికవరీ అనేది జీబీఎస్లో రకాల మీద కూడా డిపెండ్ అవుతుందండి. జీబీఎస్లో కొన్ని రకాల వేరియంట్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఏఐడిపి, అంసాన్, అమాన్ అంటాము. ఏఐడిపి అనే వేరియంట్ కానీ పేషెంట్స్కి వచ్చినట్లయితే రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది అండ్ కంప్లీట్ రికవరీ కూడా ఉండొచ్చు. బట్ అమాన్, అంసాన్ వేరియంట్స్లో కొంచెం రికవరీ తగ్గే అవకాశాలు ఉంటుంది. జీబీఎస్ మళ్ళీ మళ్ళీ వస్తుందా అని చాలామందికి డౌట్ ఉంటుందండి. రావచ్చు. ఒకటి నుంచి ఐదు శాతం మందికే మళ్ళీ రావడం జరుగుతుంది. తొంభై శాతం మందికి జీవితంలో ఒక్కసారి మాత్రమే GB syndrome వచ్చే అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఇది కొత్తగా గమనించిన వ్యాధి కాదు. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మేము ట్రీట్ చేస్తూనే ఉన్నాము. అండ్ మహారాష్ట్ర పూణేలో ఒక్క చోటే ఎక్కువ కేసెస్ రావడం వల్ల దీన్ని ఒక అవుట్ బ్రేక్గా చూపిస్తున్నారు. కానీ వాళ్ళంతా ఒక్కటే బావిలో నీళ్లు తాగడం వలన వచ్చిందండి. ఆ బావిలో క్యాంపైలోబాక్టర్ జెజుని అనే bacteria ని మనం కనుగొనడం జరిగింది. సో ఆ bacteria వల్ల అంతమందికి అక్కడ ఒకేసారి GB syndrome వ్యాధి అనేది రావడం జరిగింది. ఇది ఒకరి నుంచి ఒకరికి మాత్రం పాకదండి. కంటామినేటెడ్ వాటర్ కానీ ఇట్లాగా bacteria తో కానీ వైరస్తో కానీ కంటామినేట్ అయినప్పుడు మాత్రమే మనం ఈ వ్యాధిని చూడగలుగుతాము. సో ఇవి GB syndrome గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఇది పెద్దగా కంగారు పడే విషయం ఏం కాదు. మళ్ళీ కరోనా ఏమో, కరోనా లాంటి వైరస్ ఏమో, అవుట్ బ్రేక్ ఏమో అని భయపడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా రెగ్యులర్గానే మనం ఈ కేసెస్ అన్నీ చూస్తూ ఉంటాము. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే రికవరీ ఛాన్సెస్ చాలా హై ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే రిజాయిస్ న్యూరో కేర్లో నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీ దగ్గర ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గర మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. Thank you.